Hi friends, welcome back to Manohar Neeraj minimum. ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే మన భవానీ మాత దగ్గర అయితే కుంకుమ పూజ అయితే స్టార్ట్ అవుతుంది మరి కొద్దిసేపట్లో. మరి ఆ కుంకుమ పూజ ఎట్లా జరుగుతుందో మనం అయితే చూసేద్దాం. Okay, right friends.
Shri Durga Bhavani ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఇవాళ సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం ప్రారంభమైంది. భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేశారు. ఇక్కడ చూసుకుంటే మనకి కుంకుమ పూజ కార్యక్రమంలో అధిక సంఖ్యలోనే విచ్చేశారు. <laughs> వీళ్ళేనండి మన వాలంటీర్స్. ఇంతకు ముందుగానే మనకి బతుకమ్మ ఆటలు జరిగాయి.
చేసిన తర్వాత పసుపుతోటి గణపతిని గౌరమ్మని చేయండి. ఆ రెండు కూడా విడదీయద్దు, కలిపి ఉండాలి గణపతి గౌరమ్మ. మొదలుగా గణపతి పూజ జరుగుతుంది. ఆది పూజ వినాయక. మనం ఏ పూజ చేయాలన్నా ముందుగా ఎవరు పూజ చేయాలి? గణపతి యొక్క పూజ చేయాలి. అందుకనే ఈ యొక్క సామూహిక కుంకుమ పూజలో భాగంగా మొదలుగా సర్వ విఘ్నాలు అన్నిటికీ కూడా అధిపతైన విఘ్నేశ్వరుడు యొక్క పూజ కార్యక్రమం చేసుకున్నాము. దాని తర్వాత అందరి మహిళలచే సామూహికంగా కుంకుమ అర్చన కూడా జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కుంకుమ పూజలో పాల్గొనాల్సిందిగా కమిటీ వారు కోరుతున్నారు.
సో గైడ్స్, మన వాళ్ళు అయితే కుంకుమ పూజకి ఇప్పుడు సిద్ధమై ఉన్నారనమాట. మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అవబోతుంది. ఆల్మోస్ట్ స్టార్ట్ అయినట్టే. ఇప్పుడు అయ్యగారు వచ్చి జస్ట్ ఇప్పుడే వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ ఏర్పాటు చేసిరనమాట కమిటీ సభ్యులైతే.
ఫస్ట్ రావాలి, గణపతి పూజ చేస్తాం కదా, మీ దాంట్లో లేవచ్చు, కుంకుమ పూజ చేస్తున్నారు. లాస్ట్ లో రావాలి, హారతప్పుడు రావాలి.
సో మనమైతే ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గరికి అయితే
భక్తులందరికీ విజ్ఞప్తి, మరి కాసేపట్లో శ్రీదేవి శరన్న నవరాత్రుల్లో భాగంగా నాలుగో రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి యొక్క రూపంలో దర్శనమిస్తున్నారు. కావున మహిళా భక్తుల అందరి చేత సామూహికంగా కుంకుమ పూజ కార్యక్రమం కమిటీ వారిచే నిర్వహించబడుతున్నది. కావున ఈ యొక్క కార్యక్రమంలో మహిళా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నారు.
హాయ్ చెప్పరు అక్కలను.
ఇక్కడున్న మహిళా భక్తులందరూ కూడా మొదలుగా దీపారాధన చేయండి, పసుపుతోటి గణపతిని గౌరవం చేయండి.
స్పెషల్ గెస్ట్ అనమాట.
అందరూ కూడా చివర్లు ఉంటాయి కదా, తమలపాకు చివర్లు అమ్మవారి వైపు తిప్పి పెట్టండి. అందరూ కూడా ఐదు నిమిషాలు స్టార్ట్.
జస్ట్ ఇంకో ఫైవ్ మినిట్స్లో అయితే స్టార్ట్ అవుతుందంట ఫ్రెండ్స్. చూడండి మన వాళ్ళు అయితే అందరు ప్రిపేర్ అయితే కూర్చుర్రు. మన వాళ్ళు అయితే మంచి రెస్పాన్స్ అయితే ఇస్తారు మరి. అక్కడ నుంచి అయితే మా అత్తయ్య అయితే హాయ్ అని చెప్తుంది.
అమ్మవారి అందరు కూడా మీ దగ్గర ఉన్న అమ్మవారి లక్ష్మీ అమ్మవారి ఫోటోకి గంధరాజు బొట్టు పెట్టేసేయండి. అందరు కూడా గ్లాసులు వచ్చాయా? ఆచమన పాత్రలు, గ్లాసులు. అందరు కూడా పసుపుతోటి గణపతిని గౌరవం చేయండి అమ్మా. కొసలు అమ్మవారి వైపు తిప్పి పెట్టండి. తమలపాకు కొసలు కాడలు తీయండి. కొసలు అమ్మ ఫోటోకి
వీడు అబ్బాయి కొడుకు
పైన దీపారాధన చేయాలి.
అవునా?
సుభాష్.
మీకోసం వెయిట్
హాయ్ చెప్పు.
హాయ్ అంటే చెప్పు, ఆడ చెప్పు,
చేస్తే స్టార్ట్ చేద్దాం.
ఓ సిగ్గుపడుతుండగా.
ఆడ చెప్పురా.
చేయండి, దీపారాధన చేయండి, స్టార్ట్ చేద్దాం.
నువ్వు ఛానల్లో వస్తావు, యూట్యూబ్లో నువ్వు చూస్తావు కదా, దాంట్లో వస్తావు.
పైన దీపారాధన చేస్తున్నారు.
ఫోన్ అమ్మ నాన్న నానే పోయింది. ఛార్జింగ్ పెట్టాలి, ఛార్జింగ్ దాని ఛార్జింగ్ పెట్టాలి. మళ్ళీ అన్నీ ఉందా?
మరి కొద్దిసేపట్లో అయితే కుంకుమ పూజ అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా లేడీస్ అయితే అందరూ అన్నీ అరేంజ్ చేసుకొని ప్రిపేర్ అయ్యి అయితే కూర్చోరు. సో మీరైతే చూడొచ్చు. సో ఇవాళ అమ్మవారికి ఫోర్త్ డే అనమాట. మన బతుకమ్మలు వచ్చేసి ఫిఫ్త్ డే కాబట్టి మంచిగా ఇప్పటిదాకా బతుకమ్మలు మంచిగా పేర్చేసి అక్కడ అరేంజ్ చేయడం అయితే జరిగింది.
అందరు కూడా నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, మహాసరస్వతయే నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నాతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాచభిర్వాచనైపదే ధీనామ విత్రియవతో శ్రీ మహా ఏతస్మ ముహూర్తకాలే సూర్యాదీనానవానాం గ్రహాణామత్యంత అనుకూలితా వరసిద్ధిం సర్వార్థం సాం తత్త శ్రీ జ్యోర్భవతి త్రివాణి త్రిమత్రమమ స్మృతే సకల కళ్యాణం భాజనం మిత్రజ పురుషమయం నిత్యం వ్రజామి శరణం హరి సర్వదా సర్వకార్యేషు నాసుదేశామ మంగళం. ఏషా భగవస్తో మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః ఏషాం ముందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరూ కూడా అక్షంతలు మొదలుగా గణపతి దగ్గర అక్షంతలతో పూజ చేస్తుండండి. శ్రీ మహాగణపతి దేవతాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. శశిపురందరాభ్యా నమః. అరుంధదేవజ్యేష్ఠాభ్యా నమః. భవ కులదేవో భవ ఇష్టదేవో భవ. నమస్కారం సమర్పయామి. పెద్దలకి అందరికీ కూడా నమస్కారం చేసుకోండి. నమస్కారం సమర్పయామి. ఆచమ్యా చేయగడుకోండి ముందుగా. హస్తం ప్రక్షాళ్య హస్తం హస్తం ప్రక్షాళ్య ఆచమ్యాం కేశవాయ స్వాహ. ఆచమ్యాం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. మళ్ళీ చేయగడుకోండి మూడు సార్లు దాగాక పునః హస్తం ప్రక్షాళ్య నమస్కారం చేసుకోండి. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, అచ్యుతాయ నమః, నరసింహాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరు కూడా అక్షతలు వాసన చూసి వెనక్కేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఇదే భూమి భారగాః ఏతేషాం అవరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకుని అందరు కూడా ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరాభోం. చేయగడుక్కోండి. హస్తం ప్రక్షాళ్య అక్షతలు పట్టుకుని మమ అనుకోండి. యజమానస్య పాత్త సమస్త దుర్దక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుజన సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే ఆశ్వీజమాసే శుక్లపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే తదీయాయాం శుభవాసరే తదీయాయాం తదుపరి చవితాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాక యజమానస్య గోత్రోద్భవస్య
మంచి
సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ప్రసాద సిద్ధ్యర్థం మనో వాంఛిత ఇష్ట కామ్యార్థ ప్రసాద సిద్ధ్యర్థం మమ దేవి శరణ్య నవరాత్రి సన్నిధో శ్రీ మహాలలిత త్రిపుర సుందరి దేవి సన్నిధో సాయంకాల విశేషిత సామూహిక కుంకుమ అర్చనంచ కరిష్యేన మమ మనోవాంఛిత ఇష్ట కామ్యార్థ ప్రసాద సిద్ధ్యర్థేన లక్ష్మీ స్థిరనివాస యోగ్యత సిద్ధ్యర్థేన శత్రు పరాజయ అనుగ్రహ ప్రసాద.
చెప్పు.
పువ్వు పెట్టుకోండి, నమస్కారం చేసుకోండి. కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమార్షితా మూలే తతస్దో బ్రహ్మ మధ్యే మాతృణా సదా కుక్షోత సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణా ఓమాకలశే సదావతి పవిత్రే పరశుత్తరే యుద్ధేర యజ్ఞేషు వర్ధతే ఆపో తుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాతు. శ్రీ మహాగణపతి దేవతాయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అక్షతలేయండి. వస్త్రార్థే అక్షతానీం సమర్పయామి. యజ్ఞోపవేతార్థే మీరు కనుక వస్త్రం దూతే చేసినట్టయితే పెట్టేసేయండి గణపతి దగ్గర. యజ్ఞోపవేతార్థే యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే సంపృస్తాతు ఆయుష్యమగ్రియం ప్రథమంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేతార్థే అక్షదానీం సమర్పయామి. గంధము పసుపు కుంకుమ గణపతి మీద వేసి గణపతిని అలంకరణ చేయండి. గంధద్వారాం దురాదర్శా నిత్యపుష్పాంగరీషిణే ఈశ్వరీకం సర్వభూతానాం తాం యభద్వే శ్రియం శ్రీగంధాన్ ధారయామి. ఆయనే తే పరాయణే తే ఉర్వారోంత పుష్పణే స్మరేత్ పుండరీకాని సముద్రస్య గృహాయ మే. కుంకుమ విలేపనం సమర్పయామి. హరిద్దంతమయా దేవా దేవి కళ్యాణదాయని సౌభాగ్యవతి నిత్యం గృహణం హరివల్లభేతు. అధ పుష్పై పూజయామి. పూలు తీసుకొని గణపతి చుట్టూరా పూలు పెడుతుండండి.
ఓం గణేశాయ నమః అనుకుంటూ పూలు పెడుతుండండి. శ్రీ గణేశాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శుభకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమో నమః. శ్రీ మహాగణపతి దేవతాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాని సమర్పయామి. తదంగా ధూపం. ఊదికడ్డీలు వెలిగియండి. ఆ బత్తాయికి కూర్చోమాకండి, అది నైవేద్యం కింద విడిచిపెట్టండి. ధూపదీపవనస్థ ముఖ్య శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తదంగా నైవేద్యం. బత్తాయి పండు మీద కొద్దిగా పొట్టు తీయండి. బత్తాయి పండుకి తీసి వాటి మీద నీళ్ళు చల్లండి. ఏం గలీజ్గా ఉంటుంది, తర్వాత నేను చెప్తాను మనకి బాగోదు. నీళ్ళు చల్లండి వాటి మీద. బత్తాయి పండు మీద నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్సువః అనుకుంటూ పూజ చేసుకున్నాను.
సో గైడ్స్, మనోళ్ళ కుంకుమ పూజ అయితే ఇవాళ ఇట్లా కంప్లీట్ అయిపోతుంది అనమాట.
ఓం సరస్వతి నమః, మహాభద్రాయ నమః, మహామాయే నమః, వరప్రదాయ నమః, శ్రీప్రదాయ నమః, పద్మనిలయాయ నమః, పద్మాక్షే నమః, శివనుజాయ నమః, పద్మవక్తాయ నమః, పుస్తకాస్తాయ నమః, జ్ఞానముద్రాయ నమః, రామాయ నమః, కామరూపిణ్యే నమః, మహావిద్యే నమః, మహాపాతకనాశిన్యే నమః,
మరి కొద్ది క్షణాల్లో కుంకుమ పూజ కంప్లీట్ అవబోతుంది. సో అప్పటికి మన లేడీస్కి పాపం కూర్చొని కూర్చొని స్టమీనాలు అయితే నీళ్ళు అయిపోయినాయి. ఒక్కొక్కరి ఫేస్లో ఉన్న జోరైతే ఆ రేంజ్లో తగ్గిపోయింది. అయినా కానీ మన లేడీస్కి అయితే కుంకుమ పూజ అంటే అదొక సెంటిమెంట్ ఫ్రెండ్స్. సో అందుకే ఎంత రిస్క్ అయినా కానీ పర్లేదని మంచిగా భక్తితో పూజ కుంకుమ పూజ కార్యక్రమం అయితే సద్వినియోగంగా అయితే సాగుతుంది చూడండి మీరైతే.
మహాశ్రీయే నమః, మాలిన్యే నమః, మహాభుగాయ నమః, మహాభుజాయ నమః, మహోత్సవాయ నమః, దివ్యంగాయ నమః, సురవందితాయ నమః, మహాకాళ్యే నమః, మహాపశాయ నమః, మహంకరాయ నమః, మహాకుశాయ నమః, సీతాయ నమః, విమలాయ నమః.
సో ఇవాళ మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye.